హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా పిల్లలకు కూడా ఎలా గోరింటాకు పెట్టుకున్నారు. అసలు ఈ కాలంలో మెహందీ అంటే ఇష్టపడని పిల్లలు ఉంటారా? చూడండి, మెహందీతో మా పిల్లలు ఎలా డిజైన్ చేశారో. మరి గోరింటాకునే, మరి మా చెట్టు గోరింటాకునే అదంతా కూడా మిక్సీ పట్టేసి ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు. చూడండి, చాలా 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 బాగుంది కదా. మనం అనుకుంటాము అది రెడీమేడ్ కోన్తో మాత్రమే ఈ విధంగా వేసుకోవచ్చని, అలా కానే కాదు. అసలు మన ఇంట్లో ఉన్నటువంటి ఫ్రెష్ గోరింటాకుతో కూడా మనము ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చని మా పిల్లలు చూడండి ఎంత బాగా పెట్టుకున్నారు. ఎలా బాగుంది కదా, చాలా బాగుంది. ఎలా ఉంది మరి? చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి తప్పకుండా. మీకు మెహందీ అంటే ఇష్టమేనా? మరి మా పిల్లలు మెహందీ పెట్టుకున్నారు, ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా డిజైన్స్ ఎలా ఉన్నాయి? చాలా బాగుంది. Thank you, thank you, thank you so much. Thank you. చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా కూడా. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? సరదా సరదాగా దసరా హాలిడేస్కి మా పిల్లలు ఈ విధంగా గోరింటాకుతో సంబరాలు చేసుకున్నారు. మరి చూడండి మరి, thank you. ఎలా ఉందో డిజైన్ ఖచ్చితంగా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది బాగుంది అంటే నాది బాగుంది అని మా పిల్లలు డిజైన్స్లో పోటీ పడుతున్నారు ఫ్రెండ్స్, ఓకేనా? నాకు కూడా పెట్టారు చూడండి, నేనైతే పెట్టుకోలేదు, మా పిల్లలే వాళ్ళతో పాటు నాకు కూడా పెట్టారు చూడండి. బ్యాక్ సైడ్ కూడా వేసుకున్నారంటే అది చూపిస్తున్నారు మీకు వీడియోలో. బాగుందా? నచ్చిందా? ఇంకో కామెడీ అయితే మరి నేను పెట్టుకున్నాను ఆల్రెడీ చూడండి నా చేతులని అప్పుడే చూపిస్తుంది. విత్ ఇన్ కొద్ది సెకండ్స్ మాత్రమే అది, ఓకేనా ఫ్రెండ్స్? చూసిన వాళ్ళు అలాగే ఉండమాకండి. Thank you, thank you, thank you for your supporting. Thank you so much.